Welcome to N forty five news. ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సిహెచ్ స్కూల్ ప్రాంగణంలో డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా మెజిస్ట్రేట్, జిల్లా collector Sumit Kumar, T I T D A project అధికారి అభిషేక్, జిల్లా ఎస్పీ పాల్గొని డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు జెండా ఆవిష్కరణ చేసి గిరిజన ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు ఇరవై రెండు మండలాల విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, దింసా నృత్యాలు, ఆటలు, పాటలు, పలు శకటాల కార్యక్రమం అలరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వివిధ శాఖల ద్వారా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ సమయభావం వల్ల కొన్ని ప్రధానమైన పథకాలు గూర్చి తెలియజేయటం జరిగిందన్నారు. గడప గడపకు రాష్ట్ర ప్రభుత్వం కింద శాసనసభ్యులు గుర్తించిన రెండు వేల ముప్పై నాలుగు పనులకు అరవై ఎనిమిది పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలకు పరిపాలనాపరమైన మంజూరు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందన్నారు. గిరిజన యువతకు ఉపాధి కల్పించడంలో భాగంగా స్కూల్, కాలేజీల ద్వారా అనేక ఉపాధి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారికి శిక్షణ ఇవ్వడంతో పాటు ఉపాధి అవస అవకాశాలు కల్పిస్తున్నామన్నారు.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క వ్యవసాయ శకటము ముందుకు కొనసాగుతా ఉంది.
ఈ గణతంత్ర వేడుకలకు పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు తిలకించారు.
వ్యవసాయ శాఖ ప్రగతి నివేదికతో పాటు అద్భుతమైనటువంటి కళాఖండాలను వారు ప్రదర్శిస్తూ ఉన్నారు.
జిల్లా additional S P, Paderu sub collector, TRICOR chairman Sataka Bullibabu, గిరిజన ఉప సంచాలకులు కొండలరావు, జిల్లాకు సంబంధించిన పలువురు అధికారులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిజంగా వ్యవసాయం లేకపోతే రైతన్నకు జీవితమే లేదు. యువ అధికారి, ఐఏఎస్ అధికారి, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాలు అంబరాల్ని అంటుతున్నాయి. ఈ సంబరాలు గట్టిగా చప్పట్లు కొడుతూ మనం ముందుకు సాగుతాం. అద్భుతమైనటువంటి శకటాల యొక్క ప్రదర్శన ప్రతి ఒక్కరూ తిలకించాలి. ఈ శకటం ఏమి తెలియజేస్తుంది, మనం ఏమి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు గుర్తించాలి. Next health department.
ఆరోగ్యమే మహాభాగ్యం అనేటటువంటి నానుడి మనందరికీ కూడా తెలుసు. అందరి ఆరోగ్యము నేడు వైద్య శాఖ నిర్వహిస్తా ఉన్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లాలో జరుగుతూ ఉన్నటువంటి వైద్య సేవలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క జగనన్న ఆరోగ్య సురక్ష పథకము, అలాగే one nought eight, one nought four ఈ యొక్క వాహనాలు, ఈ యొక్క సదుపాయాలన్నింటినీ నిర్వహిస్తూ నేడు.